కుమారమే ఈ కథనాన, గెలుపును ముద్దాడక బెదరకు ఏ నిమిషాన, యుద్ధంలో బలి అయిన కార్యకర్తలాత్మవై.
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను
కదలిరా.
పౌరుషాన్ని అందుకొని వీరత్వం నింపుకొని కార్యకర్తల బలముతో చంద్రన్నను ఎంచుకొని అన్ని రంగాల్లో నా ప్రగతిని సాధించుకొని అవమానం దరిచేరిన అవస్థలని దాటుకొని ప్రేమతోని ప్రజల మనసు గెలిసినట్టి ఇంటి పార్టీ, ప్రేమతోని ప్రజల మనసు గెలిసినట్టి ఇంటి పార్టీ, వాళ్ళ గుండెలోన చిరకాలం నిలిసినట్టి తెలుగుదేశం పార్టీ. ఎత్తర జెండెత్తర టీడీపీ జెండా మన చంద్రన్న.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన మహానాయకుడు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కేబినెట్లో తొలిసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొండేపి నియోజకవర్గం తిరుగులేని నేత, హ్యాట్రిక్ ఎమ్మెల్యే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, కొండేపిలో అత్యధిక మెజార్టీతో టీడీపీ పార్టీని నిలబెట్టిన నిత్య కృషివరుడు శ్రీ దామచర్ల సత్య గారికి ఇవే మా శుభాకాంక్షలు. నలదల రామారావు, తెలుగుదేశం పార్టీ ఉప సర్పంచ్, చిర్రికూరపాడు, జరుగుమల్లి మండలం.
ఎమ్మెల్యే స్వామి గారు అత్యధిక మెజార్టీగా గెలవటం చాలా సంతోషంగా ఉంది. ప్రతి మండలం, ప్రతి ఊరు కసిగా ఒక టైమింగ్ ప్రకారం పనిచేసి చాలా ఎప్పుడూ లేని విధంగా కొండేపి కాన్స్టిట్యూషన్లో ఎప్పుడూ లేని విధంగా అత్యధిక మెజార్టీ తేవటం అందరూ కలిసికట్టుగా చేసిన కృషి వల్ల ఇది జరిగింది. దీనికి అందరూ చాలా సంతోషంగా ఉంది. స్వామి మన ఎమ్మెల్యే గారికి మినిస్టర్ రావాలని అందరం కోరుకుంటా ఉన్నాం. దామచర్ల సత్య గారి నాయకత్వం, దామచర్ల పూర్ణచంద్ర గారి సహకారంతో ఇంత దూరం ఇంత మెజార్టీ, అత్యధిక మెజార్టీ రావడానికి కారణం పూర్తిగా వాళ్ళ సపోర్ట్ తోటి జరగటం జరిగింది. దీనివల్ల అత్యధిక మెజార్టీ రావటం ఎంతో ఇదిగా ఉంది మాకు. రేపు 12వ తేదీన మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి, మన ఎమ్మెల్యే స్వామి గారి ప్రమాణ స్వీకారానికి వచ్చేసి మన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.